నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో 36వ వార్డులోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువనేత కల్వ సిరిచందన జోరుగా ప్రచారం నిర్వహించారు. గెలిపే లక్ష్యంగా ఇంటింటికి తిరుగుతూ తనకు ఓటు వేసి గెలిపిస్తే వార్డు అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటానని ఆమె పేర్కొన్నారు. అయితే ప్రజలే ఆమెను గెలిపిస్తామని ఆమె వార్డు ప్రజలు ఘన సన్మానం చేశారు.
దయచేసి ఓటర్లందరికీ తెలియజేయడమేనగా 36వ వార్డు ప్రజలు తెలుసుకోండి. ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఫుల్గా ఉంది మనకి. ఆయన మనకు చాలా సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు, వార్డు డెవలప్ చేయడానికి రెడీ ఉన్నారు, అన్ని సమస్యలు తీర్చడానికి కూడా రెడీ ఉన్నారు. దయచేసి చూడండి, శాశ్వత పరిష్కారం చూడండి. మనకి వార్డు డెవలప్మెంట్ అయితే మనం బాగుంటాం, అందరూ బాగుంటాం. దయచేసి వార్డు డెవలప్మెంట్ చేసుకోండి. ఎమ్మెల్యే గారి సపోర్ట్ మనకు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ వార్డు డెవలప్మెంట్ అవుతుంది, అన్ని పనులు అవుతాయి, ఇంటింటికి అన్ని పథకాలు వస్తాయి. దయచేసి సపోర్ట్ చేయండి. కల్వ సిరిచందన గారిని గెలిపించండి. మన వార్డుని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇంకా మంచిగా.
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!
हमारे वार्ड जो है सो डेवलपमेंट नहीं हुआ भाई अब तक। मैं अब तक टीआरएस में था, अब कांग्रेस पार्टी के लिए काम कर रहा हूँ, क्योंकि मैडम बहुत अच्छे हैं और छोटी उम्र के मैडम है, इनको जिताना है, जिता के भारी मेजॉरिटी से जिताना है। रूलिंग में भी कांग्रेस है अपने को। कांग्रेस का अगर काउंसलर भी अगर कांग्रेस का रहा तो पूरे वार्ड में डेवलप होता, ऊपर तक सीएम तक ये है अपने पास। अब लोग बोलने वाले बहुत बोलते रहते, ये वो ये वो, सुनना नहीं है अपने को। क्या भी करना है कांग्रेस पार्टी से मैडम चंदा मैडम को जिताना है अपने को कंपलसरी।
कौन सी वार्ड है?
वार्ड नंबर 36। आप
जय कांग्रेस! जय कांग्रेस!
जैसा कि आप लोग मीडिया में भी देख रहे होंगे, यंग लेडी है हमारे वार्ड में, और हमारे तांडूर में अगर चंदना मैडम जीतेंगे तो मिनिस्टरी का भी पोस्ट है उनको। वो हिसाब से क्या है, हर हमारे वार्ड वालों को ये देखना ये है कि काम करने वाले कौन है, देख के वोट डालना है अपने को कंपलसरी। आपको मालूम है कई लोग आ रहे, अपना अपना जेब गरम कर ले रहे, चले जा रहे। हमारे वार्ड में जरा भी डेवलपमेंट नहीं। आप मैडम खुद देख रहे, चंदना में फिर के जो लोग कांग्रेस पार्टी में काम करे साल देख रहे, गोरी का काम वैसी है, गली का काम वैसी है, रोड का काम है, हर जगह जाओ पानी का, हर जगह जाओ पानी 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 बोले। हमारे वार्ड में ऐसा जहाँ पे बोरिंगों की जरूरत नहीं है वहाँ पे एक्स्ट्रा एक्स्ट्रा डाल दे रहे हर पार्टी वाले। हमारे यहाँ हमारे गली में कुछ नहीं, हालांकि तांडूर का मेन वार्ड है हमारा 36 नंबर वार्ड, सबसे मेजोरिटी वार्ड, मेन वार्ड है। सराउंडिंग पूरे शॉप्स है हमारे को, हर चीज़ है हमारे वार्ड के अंदर कुछ काम ही नहीं हो रहा। इसलिए हम भी क्या है मालूम, सोच समझ के चंदा मैडम के साथ हम उतरे, इंशाल्लाह भारी मेजोरिटी से जिता के बताएंगे हम चंदना मैडम।
36 నుండి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సిరిచందన అని యువ నేతను ఈ యొక్క వార్డు అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా నిలబెట్టినారు. ఇన్ని రోజులు ఈ వార్డు తిరుగుతుంటే అర్థమవుతుంది, ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎక్కడి రోడ్లు అక్కడనే ఉన్నాయి. మురుగు కాలువల వ్యవస్థ కూడా అస్తవ్యవస్థంగా ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మాకు అభివృద్ధి కాలేదు, ఈసారి మీకు గెలిపిస్తాము, మీరు ఖచ్చితంగా మాకు అభివృద్ధికి తోడ్పాటు అందించండి అని బ్రహ్మరథం పడుతున్నారు సిరిచందన గారికి. ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి సిరిచందన గారు గెలవడం ఖాయము.
జై కాంగ్రెస్.
వార్డు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేయడం ఏమంటే, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ నియోజకవర్గంలో మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన మున్సిపాలిటీలో మన వార్డ్ మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ రాబోతుంది, కాంగ్రెస్ చైర్మన్ అవుతారు. మన వార్డులో కూడా కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ వార్డు కౌన్సిలర్గా ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గ్రామ వార్డు ప్రజలందరూ గమనించి అధికార పార్టీ తరపున సిరిచందన గారిని భారీ మెజార్టీతో గెలిపించి వార్డు అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏమాత్రం పొరపాటున ప్రతిపక్ష వార్డు సభ్యులు గెలిస్తే అభివృద్ధి మళ్ళా ఇదే విధంగా కుంటుపడుతుంది. ఆ ఆలోచన ప్రతి ఒక్కరి లోపల ఉంది. ఖచ్చితంగా సిరిచందన గారు తాండూరులోనే భారీ మెజార్టీతో గెలుపొందుతారని గట్టి విశ్వాసంతో ఈ యొక్క మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కృషి చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రహమతుల్లాహి వర్గాతహు. అందరికీ నమస్కారము. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ తాండూరు సందర్భంగా ఈరోజు 36వ వార్డుల మా చెల్లెలు కల్వ వంశీ గారి సోదరి అడ్వకేట్గా ఉంది అమ్మాయి. చాలా చిన్న వయసులో ఒక ఎడ్యుకేటెడ్కు, యువకులకు ఎవరికైతే పార్టీకి పని చేసిండ్రో అట్లాంటి కార్యకర్తలకు గుర్తించి మనోహర్ అన్న ఎమ్మెల్యే గారు టికెట్లు ఇచ్చిండ్రు. కావున ఈ మోసపూరిత పార్టీలు అన్నీ ఏకమై మీరు ఒక్కటి గ్రహించాలి, ఈ బీజేపీ, బీఆర్ఎస్ అన్నీ ఒకటైనాయి. ఈ కాంగ్రెస్ని మోసం చేయాలి అని చెప్పేసి మీరు ఒక్కరు గుర్తించుకోవాలి. ఈ మున్సిపల్లో యువకులకు, యువతులకు అవకాశం ఇచ్చింది పార్టీ కార్యకర్తలకు. ఆ పార్టీ ఒకటే, అది కాంగ్రెస్ పార్టీ. నేను కూడా బీఆర్ఎస్లో ఇన్ని రోజులున్నా కానీ మోసపోయినా నేను. పార్టీకి పని చేసిన నా కార్యకర్తలకు గుర్తింపు లేదు, ఖాళీ పైసలు ఉన్న వాళ్ళకు గుర్తింపు ఉంది. పార్టీలో ఎక్కడికెళ్ళో వచ్చి ఆ బైరూప్యాలు అంటారు, ఉసురుల్లాగా రంగులు మార్చుకుంటూ మళ్ళీ మీ ముందు వస్తున్నారు. మంచి వ్యక్తులకు మళ్ళీ మోసం చేయబోతున్నారు. కాబట్టి మనోహర్ అన్నను గెలిపియాలి, కాంగ్రెస్ని గెలిపియాలి, మా సోదరిని గెలిపియాలి. ఎందుకంటే యువకులు, చదువుకున్నోళ్ళు అందరూ మున్సిపాల్లో ఉంటే మనకు అన్ని పనులు అవుతాయి. ఎందుకంటే ఎమ్మెల్యే కాంగ్రెస్, చైర్మన్ కూడా కాంగ్రెస్ ఉండాలి, కౌన్సిలర్ కూడా కాంగ్రెస్ ఉండాలి. లేకుంటే మన అభివృద్ధి మళ్ళీ కుంటుపడుతుంది. ఎందుకంటే ప్రతిసారి మన తాండూరు మున్సిపల్లో ఒకటే జరుగుతుంది, పార్టీ ఎమ్మెల్యే ఒకరు ఉంటారు, చైర్మన్ ఒకటి ఉంటారు. కాబట్టి ఈసారి మాత్రము ఎవ్వరు ఏం చెప్పినా వినకుండా మీ ఓటు, అమూల్యమైన ఓటు కాంగ్రెస్ చేయి గుర్తుకేసి మా సోదరిని గెలిపించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్! मैडम घर इसके अंदर ये सब एक एक कमरों के अंदर चार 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 फैमिली है साहब हमारे पास। डबल बेडरूम का काम, स्लैब का काम करना हमारे।
जीतने के बाद हमारे गली को नहीं भूलेंगे मैडम, जीतने के बाद गली को नहीं भूलेंगे मैडम।
इंशाअल्लाह कराएंगे।
ये मैडम का काम है, ये रोड़ा दिए रहे तो रोड़ा दिलाने का मैडम का काम है। जो भी गरीब को घर नहीं मिला वो घर दिलाने का मैडम का काम है। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। जीतने के बाद मैडम ये गली को नहीं भूलना, ये गली को दिल में रख लेके चलना, कांग्रेस को लाने का हमारा काम है। मेरे माँ बहनों, देखो ये साथ दो, ये हर चीज का ये करो। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी।
మన 36వ ప్రజలందరికీ, వార్డ్స్ ప్రజలందరికీ, మన 36వ వార్డు ప్రజలందరూ నా నమస్కారాలు తెలుపుతున్నాను. ఇక్కడున్న పెద్దలందరూ, పిల్లలు, యువత అందరూ నన్ను ఈ విధంగా ఎంతో ఎంతో ఆనందంతో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. నన్ను బరిలోకి తీసుకొస్తారని గట్టిగా నమ్ముతున్నాను. కాంగ్రెస్ని గెలిపిస్తారు అని, నాకు ఎల్లప్పుడూ తోడుంటానని అందరూ నా వెనకే నడుస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా ఇక్కడున్న ప్రజలి ప్రాబ్లమ్స్ అందరూ నాకు చెప్తున్నారు. అలానే వీళ్ళ ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసి మళ్ళీ మాకు ఈ నేత కావాలి అని కోరుకునేలాగా నేను ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాను. నన్ను నమ్మండి, గెలిపించండి, ఎల్లప్పుడూ మీ తోడుంటాను. కాంగ్రెస్నే తీసుకొని వద్దాం. ఇలానే ఎల్లప్పుడూ మన నాయకుల సపోర్ట్, పెద్దలి సపోర్ట్, అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించండి, కాంగ్రెస్ని గెలిపించండి. 10 సంవత్సరాల తర్వాత మన వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. భారీ మెజారిటీతో గెలుస్తున్నాం.
జై కాంగ్రెస్,
ఖచ్చితంగా నన్ను గెలిపించండి, మీ అందరి తోడుంటాను, ఎల్లప్పుడూ అవైలబుల్ ఉంటాను. తాండూరు నుంచి హైకోర్టు దాకా ఏం సమస్యలున్నా కూడా మనం పోరాడి తెచ్చుకోగలం. నన్ను అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను మీకు ఎల్లప్పుడూ తోడుండి సేవలు అందిస్తాను అని మాటిస్తున్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మనోహర్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
थोड़ा इधर आ जाओ बेटा, थोड़ा इधर आ जाओ बेटा, थोड़ा ये सामने इधर।
लाएंगे इस बार।
जय जय कांग्रेस, जय जय कांग्रेस। हाथ के निशान को, हाथ के।